వంద గ్రాముల MDMA డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నాం. నిందితుల నుండి డ్రగ్స్ కన్జ్యూమర్ల వివరాలు సేకరించాం. కిరణ్ ప్రసాద్ ఇద్దరు డ్రగ్స్ విక్రేతలు గ్రైండర్ అనే హోమోసెక్సువల్ డేటింగ్ యాప్ ద్వారా డ్రగ్స్ విక్రయిస్తున్నారు. కొన్ని సింబల్స్ను యాప్లో ఉపయోగించి డ్రగ్స్ ఉన్నాయని సంకేతం ఇస్తారు. గ్రైండర్ యాప్ను ఇంటర్నేషనల్ లెవెల్లో యూజ్ చేస్తున్నారు. బెంగళూరులో నైజీరియన్ నుండి డ్రగ్స్ను గ్రాముకు పదివేల ధర చొప్పున కొనుగోలు చేసి వాటిని హైదరాబాద్లో వేలకు అమ్ముతున్నారు.
ఇందులో ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు, ఒకడు first A one is M Ramakrishna alias Kiran, son of Ramaiah. ఇతను చిలకలగూడలోనే ఉంటున్నాడు, పద్మారావు నగర్లో. ఇతను ఆఫీస్ అసిస్టెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. ముడావత్ ప్రసాద్ అని ఇతను కూడా ఆక్యుపేషన్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఇతను ఎల్బీనగర్లో ఉంటాడు. సో వీళ్ళిద్దరు కూడా గ్రిండర్ యాప్ అనే ఒక హోమోసెక్సువాలిటీ ఉండేటువంటి యాప్ను యూజ్ చేస్తూ అందులో కస్టమర్స్ని తీసుకొని వాళ్ళకు ఈ MDMA డ్రగ్ అమ్మడం జరుగుతూ ఉంది.
ఇంకా లైవ్లోనే.
ఇందులో పట్టుకున్నటువంటి ఈ టూ రిసీ టూ పెడ్లర్స్ మరియు సెవెన్ రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా they are in participating in this homosexuality, అంటే మేము gay to gay sex, that is same sex. So వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక పర్సన్ ముడావత్ ప్రసాద్ అనే అతనికి ప్రీవియస్గా కూడా లాస్ట్ ఇయర్ సేమ్ చిలకలగూడ కేసులోనే సేమ్ ఈ డ్రగ్ కేసులో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో అరెస్ట్ చేసినటువంటి